హై వ్యూయర్స్, షిరిడి ప్రయాణం స్టార్ట్ అయిందండి. నాగర్సోల్లో దిగాము. ఆ, ఆటో పట్టుకొని ఆ, అక్కడికి వెళ్ళాము. అంటే మనిషికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు అనమాట. ఇది ఆ, ధూళి దర్శనం చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ వస్తుంది ఆ, శ్రీ సాయి గార్డెన్ అనమాట, పల్లకి గార్డెన్. వాటర్ పోస్తూ గార్డెన్లో వాటర్ సాయిబాబా పోస్తున్నట్టు ఉంటుంది. ఆ, పల్లకి ఉంటుందన్నమాట. పల్లకి చావడోత్సవం జరిగేటట్టు కనిపించేటట్టు విగ్రహాలు ఉంటాయన్నమాట. ప్లెజెంట్గా ఉంది. ఆ, దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి రావచ్చు అనమాట చూడటానికి. దీని తర్వాత మేము భక్త నివాస్లో స్టే చేసాము. భక్త నివాస్ ఆన్లైన్లోనే ముందే బుకింగ్ చేసుకోవడం మంచిది. అక్కడికి వచ్చిన తర్వాత అయితే లేట్గా చేయ చేయాల్సి వస్తుంది. సో ముందే బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో. నెక్స్ట్ ఇదిగోండి భక్త నివాస్ చూడండి, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. భక్త నివాస్లోనే ఫుడ్కు అకామిడేషన్ రెండు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియో వస్తుంది.